Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తన కార్యాలయం నందు ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం నందు తెలుగుదేశం పార్టీ నాయకుల తీరుపై ఆయన మండిపడ్డారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలను అడ్డుకునేందుకు తాము ప్రాణాలను సైతం పణంగా పెట్టి జనసేన పార్టీ తరఫున పోరాటం చేశామన్నారు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా కూటమి నాయకత్వం ఏర్పాటు చేసి ఉమ్మడిగా పోటీ చేయడం జరిగిందని తెలిపారు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసేన పార్టీ నాయకులను హేళన చేస్తున్నారని ఆయన అన్నారు. అదే క్రమంలో వెంకటగిరి నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులను స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నిర్లక్ష్యం చేస్తూ తమలో తమకు ఘర్షణలు ఏర్పడే విధంగా ముందుకు వెళ్తున్నారని పేర్కొన్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సైతం తమ పార్టీ నాయకులను ఇబ్బందులకు గురి చేసిన విషయం తెలిసిందని ఈ సందర్భంగా గూడూరు వెంకటేశ్వర్లు గుర్తు చేశారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకుల తీరు మార్చుకొని జనసేన పార్టీ నాయకులను సమన్వయం చేసుకొని ముందుకు తీసుకువెళ్లాలని గూడూరు వెంకటేశ్వర్లు కోరారు.
ప్రాణం బట్టి తెలుగుదేశం పార్టీకి మేము చాలా గట్టిగా పనిచేసాం. ఎందుకంటే ప్రతిపక్షంలో వైసీపీ ప్రతి ఉన్నప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పాత్ర ఎక్కడా పోషించలా. ఎందుకంటే వెంకటగిరిలో మీరు ఉండే మీడియాలు, యూట్యూబ్లు ఏవైనా చూసుకోండి, ఎవరు ఎక్కువగా ఆ రోజుల్లో స్పందించి మాట్లాడారు పార్టీకి అని అంటే ఒక జనసేననే ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే ఆ విధంగా వైసీపీ మీద ఆ పరిపాలన వస్తే మళ్ళా రాష్ట్రం అధోగతి పాలైపోద్దని చెప్పి ఉద్దేశంతో మాకు నచ్చినా నచ్చకపోయినా మా నాయకుడు అధినాయకుడు ఒక గౌరవిస్తూ, మాటను గౌరవిస్తూ మేము జనసేన పార్టీ తెలుగుదేశానికి చాలా అండగా పనిచేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఫస్ట్ నుంచి పనిచేసిన మమ్మల్ని అందరికీ ఎలక్షన్ టైంలో మమ్మల్ని పక్కన పెట్టుకొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జనసేన సెకండ్ క్యాడర్ ఏదైతే ఉందో, ఫస్ట్ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళందరినీ చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఒక కాళహస్తి విషయమే తీసుకోండి, వాళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి జనసేన పార్టీలోకి వస్తే ఒక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఆ విధంగా ప్రవర్తించడం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా వెంకటగిరిలో కూడా అదే పరిస్థితి. జనసేన అంటే గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు వెంకటేశ్వర్లు అంటే జనసేన అనే ఇదిలో మేము కూడా టికెట్ రేస్లో ఉన్నాం. కానీ ఏదో ఏ రోజు నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించిన వాళ్ళు ఒక కమ్యూనిటీ పరంగా నీకు టికెట్ కేటాయించి ఉండొచ్చు, మేము దాన్ని కాదంటూలే. కానీ మా ప్రచార రథాలు మమ్మల్ని అన్ని రకాల వాడుకున్నారు తెలుగుదేశం వాళ్ళు. మాకేమన్నా పదవులు వస్తే మీలో మీకు పడటం లేదు, ఇంకొక ఆయన దగ్గర ఫోన్ చేయించండి, మీకు రాష్ట్రంలో ఉండే నాయకుల కాడి నుంచి ఫోన్ చేయించండి ఈ చెప్పటం. అదేవిధంగా ఎవరైతే యాక్టివ్గా ఉన్నాడో ఆ పర్సన్ని నిర్వీర్యం చేసేదానికి సకల విధాలుగా మా ఎమ్మెల్యే గారు అయితే మా అన్న కురుగొండ్ల రామకృష్ణ గారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తిని ఏ విధంగా ఇది చేయాలి, పక్కన వాళ్ళ మాటలు వినేసి మేము మేము కూడా ఒక పార్టీ ఒక పార్టీ విధ విధానాలతో కట్టుబడి పనిచేసాం నీకోసం. ఎందుకు చెప్తున్నా అంటే ఒక బీసీగా నేను ఎంతో కష్టపడి ఒక ఉన్నత స్థాయికి రావాలని జనసేన పార్టీలో చేరి నీకోసం పనిచేస్తే ఈరోజు మమ్మల్ని అందరిని పక్కన పారేసి గందరగోళమైన పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి ఉంది. కళ్యాణ్ గారు గమనించాలని చెప్పి నేను చెప్తున్నా. జనసేన పార్టీలో ఉండే ముఖ్య నాయకుల్ని, నియోజకవర్గంలో ఉండే అన్ని నాయకుల్ని పిలిచి మీరు తెలుగుదేశంతో సమన్వయం లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళని అతల పాతాళానికి దొక్కేస్తున్నారు. అంటే ఇక్కడ మొదటి కారణం ఏంటంటే ఈ విధంగా చేయడం చాలా దారుణమైన విషయం. ఇంకా వెంకటగిరి ఇప్పుడు మన పదహారు నెలలు పది పదిహేను నెలలు అవుతుంది. వెంకటగిరిలో ఎక్కడ చూసినా కానీ రోడ్స్ కానీ అభివృద్ధి కానీ, మన గూడూరు రోడ్డు అయితే ఎంతోమంది గూడూరు రోడ్డు మీద చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు రోడ్ల మీద ఒకటి ఇస్తూ చెన్నూరు రోడ్డు నలభై ఐదు కోట్ల రూపాయలతో మేము శాంక్షన్ చేసామన్నారు. మరి ఆ డబ్బులు ఏమయ్యో తెలియట్లే, ఆ డబ్బులు ఏమో తెలియట్లే. అదేవిధంగా వెంకటగిరిలో ప్రతి రోడ్డు, మీరు ఏ రోడ్డు ఎత్తుకోండి, డక్కీలు ఎత్తుకోండి, కాంకూరు ఎత్తుకోండి, గాజులపల్లి రోడ్డు ఎత్తుకోండి, ఏ మండలంలో కూడా ఏ గ్రామాల్లో కూడా రోడ్డు అధ్వాన స్థితిలో ఉంది. మేము ప్రతిపక్షం పాత్ర పోషించినప్పుడు రోడ్ల మీద ఈ విధంగా కూర్చొని ధర్నాలు చేసాం, గుడ్ మార్నింగ్ సీఎం అని చేసాం, ఎన్నో రకాల ధర్నా అధ్వానంగా రా నిరసనలు చేసాం. ఇది నాయుడుపేట రోడ్డు మీద అప్పట్లో చేసింది. అంటే రకరకాల ప్రయత్నాలు చేసి మేము అన్ని గుంతల్లో కూర్చొని, ఇదే ఎమ్మెల్యే గారు మేమంతా కూడా గూడూరు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసాం ఎలక్షన్ టైంలో ముందు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ అభివృద్ధి నామమాత్రం కూడా లేకుండా, రోడ్లు కూడా సరైన పరిస్థితుల్లో లేకుండా, రోడ్లని కూడా అభివృద్ధి చెంద చేయనీయకుండా ఇట్ట నాయకులని ఇట్ట అభివృద్ధిని కుంటుపడుస్తూ కుంటుపరుస్తూ కురుగొండ్ల గారు మరి ఎందుకు ఆ విధంగా చేస్తున్నారో మాకు అర్థం కావట్లే. మేము జనసేన పార్టీలో ముఖ్య నాయకుడిగా నేనుంటే నా మీద అనేక కేసులు పెట్టించారు, ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టించారు. మా వాళ్ళతో కుమ్మక్కయ్యి రామకృష్ణ గారు ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టించడం, మనల్ని ఏదో ఒక విధంగా ఇది చేయాలనే ఉద్దేశంతో ప్రవర్తించడం చాలా దారుణమైన విషయం. రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు, జనసేన నాయకులు ఆవేదన ఒకటే, పైనంతా మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. ఏది చంద్రబాబు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, కళ్యాణ్ బాబు గారు కావచ్చు, మీరు అద్భుతంగా పనిచేస్తున్నారు. కిందుండే నియోజకవర్గ స్థాయి నాయకుల్ని ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ పట్టించుకోవట్లే. పట్టించుకోగా ఆ నాయకుల్ని ఎలా తొక్కేయాలనే నిదా నినాదంతోనే పనిచేస్తున్నారు. ఏ కమిటీల్లో కానీ ఏటుల్లో కానీ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, మేము మీతో కలిసి మీ వెనకాల నడవట్లేదు, మనం తెలుగుదేశంతో కలిసి నడుస్తున్నా ఉన్నారు. మాకు ఆ రోజు చెప్పింది ఏంది, ఒక పది నామినేట్లు ఉంటే మూడు ఇవ్వాలి, కానీ కనీసం వాటిలో కూడా ఎవరికి ఇవ్వాలి, పనిచేస్తున్న వాళ్ళకి ఇవ్వాలి. ఎవరైతే భజన పరులకి, ఎవరైతే మీ డీజిల్ పట్టుకొని మీ డబ్బులతో డీజిల్ పట్టుకొని ఎలక్షన్ చేశారో వాళ్ళకి, మిమ్మల్ని ఎప్పుడైతే మిమ్మల్ని మిమ్మల్ని ఏ విధంగా కించపరిచారో వాళ్ళకి మీరు పదవులు ఇస్తున్నారు. కానీ నిజంగా ప్రాణం పెట్టి పనిచేసిన జనసేన నాయకుల్ని తెలుగుదేశం పార్టీ చాలా అధ్వానంగా ప్రవర్తిస్తుంది. ఇది చంద్రబాబు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తీసుకొని అందరినీ జనసేన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరినీ కూడా పిలిచి మాట్లాడాలని చెప్పి ఒక మన కాళహస్తి ఉదాహరణ ఒకటే మేము ఒకటే చెప్తున్నాం. మా వినుతా కోట చంద్రబాబు గారిని ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారో అన్ని దిక్కులు అదే విధంగా ఇబ్బందులకు గురవుతున్నాయి. కాబట్టి వినుతా కోట గారికి న్యాయం జరగాలని చెప్పి, అదేవిధంగా మా మీద ఏదో మేము చిన్న తప్పు చేయకపోయినా కానీ సృష్టించి సోకాజు నోటీసులు ఇప్పించే మహానుభావులు చెప్తున్నా, మీరు ఇటువంటి సుధీర్ రెడ్డి అటువంటి నాయకుడిని మీరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ జై జనసేన, జై హింద్.